నమస్తే, నేను Vamshi, welcome to view point. ఈ మధ్య యుద్ధం అంటే డ్రోన్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. డ్రోన్ల ద్వారానే యుద్ధాలు జరుగుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా మనకు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఆ మాక్ డ్రిల్లో భాగంగా మనందరం కూడా చూసాం, ఖచ్చితంగా డ్రోన్లు ఎలా వస్తున్నాయి, ఏంటి, నైట్ టైం ఆ లైట్లు ఆర్పాల్సిన పరిస్థితి కూడా ఎందుకు ఏంటి అనేది కూడా మనకు చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీడియాలో కూడా చాలా సందర్భాల్లో ఎక్కడికక్కడ లైట్లను ఆర్పివేయటం వల్ల ఆ చీకట్లో వచ్చే డ్రోన్లను పసిగట్టడం అనేది తెలుస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో చైనా ఒక డ్రోన్ను తయారు చేసింది. ఆ డ్రోన్ ఎంత సైజు ఉంటుందో తెలుసా? ఒక చిన్న దోమ సైజులో ఉండే డ్రోన్ను చైనా తయారు చేసింది. సో ఇప్పటికే డ్రోన్ల వల్ల ప్రపంచంలో చాలా యుద్ధాలు జరుగుతున్నాయి, మాదక ద్రవ్యాలకు సంబంధించి కూడా పంపిస్తున్నారు. అటువంటిది చైనా ఇంత చిన్న డ్రోన్ని తయారు చేయటం వల్ల దాన్ని గుర్తించడం సాధ్యమవుతుందా? అసలు ఆ డ్రోన్ ఏం చేయబోతుంది, చైనా ఎందుకు ఆ డ్రోన్ క్రియేట్ చేసింది అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. చైనాకు చెందిన National University of Defence Technology దోమ సైజులో ఉండే డ్రోన్ను తయారు చేసిందట. ఇది గూఢాచార్యము, సున్నితమైన వాతావరణాల్లో నిఘా పెట్టేందుకు సహాయపడనున్నట్లుగా అక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి వెంట్రుకల సైజులో కాళ్ళు, చిన్న రెక్కలు ఉంటాయట. అంటే రాజమౌళి ఈగ ఎట్లా అయితే రూపొందించాడో అదేవిధంగా చైనా డ్రోన్ని ఇక్కడ రూపొందించింది. ఇక ఇది శత్రువులను గుర్తించడం లో నిమగ్నమై ఉంటుందట. కానీ ఈ డ్రోన్ని గుర్తించడం చాలా రిస్క్ ఫ్యాక్టర్ అని చెప్తున్నారు. అలాగే drone power systems, control electronics and సెన్సార్లు కూడా ఈ డ్రోన్లో అమర్చారట. దోమల పరిమాణంలో ఉన్న ఆ డ్రోన్ రెండు వైపులా ఆకులాంటి నిర్మాణాలతో రెండు చిన్న రెక్కలను కూడా కలిగి ఉంటుందట. దీనికి మూడు వెంట్రుకల మాదిరిగా సన్నని కాళ్లుంటాయట. దీన్ని స్మార్ట్ ఫోన్తోనే నియంత్రించేలా చైనా దీన్ని రూపొందించింది. సుమారు 1.3 సెంటీమీటర్ల పొడవుతో దీన్ని తయారు చేశారట. ఇటువంటి సూక్ష్మ డ్రోన్లు రహస్య సైనిక కార్యకలాపాలకు కీలకమని కూడా చెప్తున్నారు. ఓవైపు మనం పాకిస్తాన్ నుంచి ఇటు చైనా నుంచి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తోంది. చైనా పైకి మనతో స్నేహం నటిస్తున్నా వెనక కుయుక్తులు పన్నుతూనే ఉంది. రాజ్నాథ్ సింగ్ కూడా చైనాలో పర్యటించారు. చైనాలో పర్యటించి చైనా ప్రభుత్వానికి భారత్ ఏ విధంగా ఉంటుంది, సో భారత్తో కయ్యానికి కాలు దువ్వకుండా ఒక 4 అంశాలను మనం ముందు పెట్టుకుందాం, బోర్డర్ విషయంలో కానీ చైనా భారత్ సహకరించుకోవాల్సిన విషయంలో అని రాజ్నాథ్ సింగ్ చెప్తున్నప్పటికీ ఏది ఏమైనా ప్రపంచ దేశాలన్నీ కూడా డ్రోన్ల తయారీలో నిమగ్నమయ్యాయి. ఈ చైనా డ్రోన్, అది దోమ సైజులో ఉండే డ్రోన్తో భారత్కు ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, మన నిఘా వ్యవస్థను ఏమైనా ఈ డ్రోన్ ప్రభావితం చేస్తుందా అనేది మన అధికారులు కూడా గుర్తిస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా టెక్నాలజీ అనేది విపరీతంగా పెరిగిపోతున్న టైంలో భారత్ కూడా అందుకు తగ్గట్టుగానే అడుగులు వేస్తుంది. ఎంత చిన్న డ్రోన్లనైనా భారత నిఘా వర్గాలు కనిపెడతాయి. రానున్న రోజుల్లో డ్రోన్లతోనే యుద్ధాలు జరిగే పరిస్థితుల్లో మనం కూడా ఆ విధంగా వ్యవస్థలను అయితే రూపొందించుకోవాలి. ఇప్పుడు చైనా రూపొందించిన డ్రోన్ని మనం ఒక రకంగా యుద్ధం కోణంలోనూ అదేవిధంగా శత్రు దేశాలపై నిఘా పెట్టడం కోణంలో చూస్తే ఇటువంటి డ్రోన్ల వల్ల కొన్ని ఉపయోగాలు కూడా ఉంటాయి. సో ఎక్కడైనా చిన్న చిన్న ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఆ చిన్న చిన్న ప్లేసెస్లోకి వెళ్ళలేనప్పుడు అక్కడి పరిస్థితులను మనం గమనించడానికి కూడా ఈ డ్రోన్లను పంపేందుకు వీలుంటుంది. అంటే కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు, మన అహ్మదాబాద్ ప్రమాదం, ఫ్లైట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఆ ఫ్లైట్ ఇన్సిడెంట్ ప్రమాదం జరిగిన తర్వాత అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పేసిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితిని క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే ఈ చిన్న డ్రోన్లను అక్కడకు పంపించి, దోమ సైజులో ఉండే డ్రోన్ అంటే ఎక్కడికంటే అక్కడికి వెళ్తుంది కాబట్టి ఆ డ్రోన్లను పంపించి అక్కడ ఉన్న పరిస్థితిని మనం అంచనా వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా ఒక వస్తువు తయారైతే దాన్ని మంచికి ఉపయోగించుకోవటం, చెడుకు ఉపయోగించుకోవటం అనే రెండు కోణాలు ఉంటాయి. ఆ మంచిగా ఉపయోగించినప్పుడే ఆ టెక్నాలజీ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, అందరి మన్ననలు కూడా పొందుతుంది. ఆ దిశగా ప్రతి దేశము కూడా అడుగులు వేయాలని మనము కోరుకుందాం. ఇది ఇవాల్టి వ్యూ పాయింట్. చూస్తూనే ఉండండి inews. State.